పొదలకూరు ఎంపీడీఓ కార్యాలయంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. నూతన సంవత్సర కానుకగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మూడు వేల రూపాయల పింఛన్ను నూతనంగా మంజూరైన పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల నుంచి విడతల వారీగా మూడు వేల వరకు పెన్షన్ పెంచి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అత్యధిక పింఛన్ను అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
అయితే రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు చేర్చడం జరిగింది. రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలకు పెంచడం, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం, ఈరోజు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలకు పెంచి ఈరోజు అర్హత కలిగినటువంటి కుటుంబాలకి మూడు వేల రూపాయల పెంపు పెన్షన్, అదేవిధంగా నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంత మేర ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నాం అనేటువంటిది రెండు నెలల ముందు వరకు చంద్రబాబు ఎన్నికలకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఆ తర్వాత రెండు నెలలు రెండు వేలు ఇచ్చాడు. మొత్తం ఆయన హయాంలో వచ్చినటువంటి పెన్షన్ల సంఖ్య ఈ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల మంది. ముప్పై తొమ్మిది లక్షల మందికి చంద్రబాబు నాయుడు నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం ఆయన హయాంలో పెన్షన్లకు సంబంధించి ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంఖ్యని పెన్షన్లు ఇచ్చేటువంటి కుటుంబాలని ఒకేసారి అరవై ఆరు లక్షలకి ఈరోజు పెంచడం జరిగింది. అంటే దాదాపుగా రెట్టింపు కుటుంబాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అరవై ఆరు లక్షల కుటుంబాలకి నెలకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల లెక్కన ఇప్పటి వరకు యాభై ఐదు నెలల్లో ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన దానికన్నా ఇప్పటి వరకు మూడు రెట్లు అధికంగా ఈ రాష్ట్రంలో పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం దివ్యాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, చర్మకారులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, కిడ్నీ బాధితులు కావచ్చు, మూడు వేల రూపాయలతో మొదలై పదివేల వరకు పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఈ భారతదేశంలో ఒక్క మన ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. పెన్షన్ కాదు కదా, మనకి దరిదాపుల్లో కూడా పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రం మరొకటి లేదు. ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు అంత పెద్ద ఎత్తున మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం, కిడ్నీ బాధితులకు పదివేల రూపాయల దాకా పెన్షన్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడేనని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు జిల్లా వ్యాప్తంగా చూస్తే మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి తొంభై ఐదు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాం జిల్లాలో. సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే దాదాపుగా ఈరోజు మొత్తం పన్నెండు వందల యాభై నాలుగు మందికి ఈరోజు దాదాపుగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నలభై వేల ఏడు వందల ముప్పై రెండు మందికి ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నాం. ఒక పొదలకూరు మండలానికి సంబంధించి చూస్తే పదివేల మూడు వందల ముప్పై ఎనిమిది కుటుంబాలకి ఈరోజు ఈ పొదలకూరు మండలంలో పెన్షన్ ఇస్తూ నెల తిరిగేటప్పటికి మూడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు ఈరోజు పెన్షన్ కోసం ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావాలి అంటే నిద్ర లేచి ఎక్కడికి వెళ్లాల్సినటువంటి పని లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను అనుసంధానం చేసి ప్రతి నెల ఒకటో తేదీ కల్లా టెన్షన్గా వాలంటీర్ వచ్చి మీ ఇంటి ముందు నిలబడి మీ గుమ్మం తలుపు తట్టి మీరు నిద్ర లేచే సమయానికి మీ చేతిలో పెన్షన్ పెట్టేటువంటి ఒక వ్యవస్థని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కాదా? ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కార్యక్రమాలు ఈరోజు మనం చేశాం. దానిలో భాగంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేశాం. సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం. ఈరోజు ఇంటింటికి కుళాయి కింద త్రాగునీటి వసతి ఏర్పాటు చేస్తున్నాం. సాగునీటికి ఇబ్బంది లేకుండా అనేక రకాలైనటువంటి కాలువలు మరమ్మతులు చేయించాం. సాఫీగా సజావుగా సాగునీరు అందిస్తున్నాం. ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో సైడ్ కాలువలు నిర్మించాం. ఈరోజు దాదాపుగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి కుళాయి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజులో ఉండేటువంటి వాళ్ళకి, కండలేరు నీళ్లు వచ్చేటువంటి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా రోజుకు రెండు పూటల ఈరోజు త్రాగునీరు ఇచ్చేటువంటి విధంగా దాదాపుగా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయించి ఈరోజు పనులు ప్రారంభించడం జరిగింది అని చెప్పి మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్క ఈ ఈరోజు ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభించాం. ఓవర్ హెడ్ ట్యాంకులు వస్తే దాని ద్వారా ఇంటింటికి మీరు ఏ విధంగా అయితే పెన్షన్ మీకు వస్తుందో, మీరు నిద్ర లేచి బయటకు వెళ్ళి వీధిలో ఉన్నటువంటి కుళాయి దగ్గర, బోరు దగ్గర నీళ్లు తెచ్చుకోవాల్సినటువంటి అగత్యమే లేకుండా ప్రతి ఇంటికి కూడా కుళాయి నిర్మించేటువంటి, త్రాగునీటి కుళాయి నిర్మించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మంది రైతు కుటుంబాలకి ఏడు వేల ఆరు వందల అరవై రెండు ఎకరాల భూమి ఈరోజు సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పించినటువంటి ఘనత ఈ యొక్క పొదలకూరు మండలంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం పరిపాలించాం తప్ప మరొక ఆలోచన చేసినటువంటి నేపథ్యం లేదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.